అల్లూరిజిల్లా చింతపల్లిలో ఏకలవ్య మోడల్ రెసిడెన్సియల్ స్కూల్ను వర్చువల్గా ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోదీ. నలభై నాలుగు కోట్ల వ్యయంతో ఆధునిక వసతులతో నిర్మించిన ఏకలవ్య మోడల్ రెసిడెన్సియల్ పాఠశాలలను ప్రారంభించిన మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు పెదబయలు, అరకు వ్యాలీ, చింతపల్లి మండలాల్లో నిర్మించిన ఎంఆర్ఎస్ పాఠశాలలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జార్ఖండ్ నుండి వర్చువల్ ప్రారంభించారు. అదేవిధంగా మరో నలభై కోట్లతో నిర్మించనున్న అనంతగిరి, హుకుంపేట మండలాల ఏకలవ్య మోడల్ రెసిడెన్సియల్ పాఠశాలలను శంకుస్థాపనలు చేశారు. చింతపల్లి ఏకలవ్య మోడల్ రెసిడెన్సియల్ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి హాజరయ్యారు. ఈ సందర్భంగా జాతిపిత మహాత్మాగాంధీ ఫోటోకు పూలమాల వేసి జ్యోతిని వెలిగించి ఘన నివాళులర్పించారు. అల్లూరిజిల్లా మారుమూల ప్రాంతమైన ఐదు మండలాల్లో ప్రధానమంత్రి ఆధ్వర్యంలో C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ప్రోత్సాహంతో ఏకలవ్య మోడల్ రెసిడెన్సీ స్కూల్స్ రావడం మా గిరిజనులు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నామని గిడ్డి ఈశ్వరి అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పోతురాజు బాలయ్య, టీడీపీ మండల అధ్యక్షుడు కిలో పూర్ణ చందర్రావు, పంచాయతీ సర్పంచ్ దుర్యా పుష్పలత, ఏకలవ్య ప్రిన్సిపల్ మనోజ్ కుమార్, ఎంపీటీసీలు దాసరి ధనలక్ష్మి, చింతాడ జయలక్ష్మి, పెద్దిరెడ్డి బేతాళుడు, లకోజు భూషణం పాల్గొన్నారు.
आदिवासी को गवर्नर बनाकर रखना चाहते थे। मैंने नाम बताया द्रौपदी मुर्मू, आप राष्ट्रपति भी बनाया। हम पॉलिटिकली एम्पावर्ड हैं, हम इकोनॉमिकली आगे बढ़ रहा है, एजुकेशनली हम आपका पॉलिटिकल will, इच्छा शक्ति आप ऐसे तो सबके लिए देखते हैं, लेकिन जनजाति के लिए खास इस मीटिंग में आप सबको स्वागत करते हुए मेरा वाणी को ही।
देवी सज्जनों, आज माननीय प्रधानमंत्री जी के कर कमलों से देश भर के जनजातीय समुदायों ने व्यापक, मैं माननीय प्रधानमंत्री महोदय से निवेदन करूंगा कि वे।
ఈరోజు అక్టోబర్ రెండు పాడేరు నియోజకవర్గంలో చింతపల్లి మండలంలో ఏకలవ్య model residential schools the great గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక మంచి లక్ష్యం ధ్యేయంతో ఏర్పాటు చేసినటువంటి పాఠశాలలు ఈరోజు చింతపల్లిలో వర్చువల్గా ఓపెనింగ్ జరిగింది. ఈరోజు ముఖ్యంగా గాంధీ జయంతి, అంతేకాదు లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి కూడా. అంతటి మహానుభావుల యొక్క జయంతి రోజున గిరిజన ప్రాంతంలో ఇంత గొప్ప విద్యాలయాన్ని ఈరోజు ఓపెనింగ్ చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి, అలాగే గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది ఒక మంచి వాతావరణం. ప్రతి మండలంలో కూడా English Eklavya model residential schools ఏదైతే సెంట్రల్ స్కూల్స్ లాగా మంచి ఉపాధ్యాయులతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం కోసం వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులు, ప్రిన్సిపల్ గారు వాళ్ళందరూ నిజంగా ఈ ప్రాంతం వారిది కాకపోయినా ఇక్కడికి వచ్చి మా ఆదివాసీ గిరిజన విద్యార్థి విద్యార్థులకు మంచి విద్యను అందిస్తున్నందుకు ఇంత అంటే అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతాను దాదాపుగా నలభై నాలుగు కోట్ల రూపాయలతో ఈ ఒక్క విద్యాలయమే నలభై నాలుగు కోట్ల రూపాయలైంది. అలా కొయ్యూరులో, జీకే వీధిలో, జీమాడుగుల్లో, పాడేరులో మా నియోజకవర్గం ఐదు మండలాల్లో కూడా ప్రతి మండలంలో ఈ విద్యాలయాలు రావడం, ఈ ఐదే కాదు దేశమంతా కూడా ప్రతి ప్రాంతంలో ఈ విద్యాలయాలను ఏర్పాటు చేయడం నిజంగా ఇది గర్వకారణం. ఖచ్చితంగా మా ఆదివాసీ విద్యార్థి విద్యార్థినులు ఎన్నో పాఠశాలలు ఉన్నప్పటికీ ఈ పాఠశాలకు ఒక ప్రత్యేకతగా వాళ్ళు నేర్చుకునేటువంటి భాష ఇంగ్లీష్ కానీ, హిందీ కానీ, సాంస్క్రిట్ కానీ, మిగతా సబ్జెక్ట్స్ తెలుగు అన్నిటితో పాటు రేపు రాబోయే పోటీ ప్రపంచంలో మా గిరిజన విద్యార్థి విద్యార్థులను కూడా ధీటుగా నిలిచి మైదాన ప్రాంత విద్యార్థులతో పోటీపడి రేపు మంచి అవకాశాల్ని, వాళ్ళ భవిష్యత్తుని పాటలు వేసుకునేటటువంటి ఈ మంచి విద్యను పొందడానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పిల్లలు, వాళ్ళని పంపించిన తల్లిదండ్రులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇంకా ఈ అంటే ఇప్పుడు చెప్పారు సిక్స్త్ టు టెన్త్ ఉంది, ఇప్పుడు లెవెన్త్ ట్వెల్త్ కూడా ఇక్కడ క్లాసెస్ అంటే ఇంటర్మీడియట్ కూడా కంటిన్యూ చేస్తామని. అలాగే ఇంకా సెంట్రల్ విద్యాలయాలు అంటే ప్రతి సంవత్సరం చూస్తున్నాం పిల్లలు చదువుకోవడానికి ఎక్కువ మంది రావడం, పాఠశాలలు కూడా సరిపోకపోవడం, అకామిడేషన్ సరిపోకపోవడం. రెసిడెన్షియల్ పాఠశాలలు ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలలు ఉన్నాయి, కేజీబీవీలు ఉన్నాయి, మండల పరిషత్తులు ఉన్నాయి. ఈ అన్ని రక అన్ని మేనేజ్మెంట్లో స్కూల్స్ ఉన్నప్పటికీ ఇంకా విద్యార్థి విద్యార్థులకి సరిపోకపోవడం నిజంగా చాలా కష్టతరంగా ఉంది. ఇంకా ఇలాంటి పాఠశాలలు ఇంకొక రెండు మూడు కట్టించాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఖచ్చితంగా విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటటువంటి కూటమి ప్రభుత్వ నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. Thank you.
Shri Narendra Modi sir, Modi ji. This is our privilege and our opportunity that we conduct successfully this program in our school.
All chief guests from I received the information you were happy with this program, and also I accept from your side you also feel happy of this program.
కొద్దిగా వెనకరా. మా అచ్చన కొద్ది వెనకరా, అచ్చన కొద్ది వెనకరమ్మా, అమ్మ కొద్ది వెనకరండి అమ్మా,
And uh, our target about the children's, we will focus first learning a language. Telugu already know the students, but uh, our focus on the English and Hindi also. After some times, uh, or after six and seven months, we or all will find our students will able to speak Hindi, English as well as Telugu. Because we know that human being or human brain is the language acquisition machine. Even our teachers also try to learn Telugu. Daily they take one hour class for learning, and our Telugu teachers are take class. Telugu madam also take class for our teachers. Definitely, sir, I assure you, our team of teachers, all dedicated teachers will improve the academic level of this school.
కొద్ది వెనకరా బాబు, వెనక్కి.
From my side, my top priority of food and health of my students. Thank you, sir. Thank you.
Thank you.
Most.
Thank you.